V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు subashsharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
భీష్మ ఏకాదశి అని చెప్పి రాబోతోంది.
హ్మ్.
అయితే ముఖ్యంగా మనం ఏకాదశి అంటేనే చాలా ప్రత్యేకంగా ఉపవాసాలు అని చెప్పి జరుపుకుంటూ ఉంటాము.
అవును. అవును.
కానీ భీష్మ ఏకాదశి అనగానే ఇంకా ప్రత్యేకమైనది అని చెప్పి వింటున్నాం.
హ్మ్.
ఏంటి ఈ ప్రత్యేకత? ఆ రోజు మనందరికీ ఏ రకంగా ఉపయోగపడుతుంది?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భీష్మ ఏకాదశి అంటే పెద్దగా చెప్పుకోదగినటువంటి విషయాలు ఏం కాదమ్మా, అందరికీ తెలిసినటువంటి అంశాలే. ఆ, భీష్ముడు అంపశయ్య మీద పడుకొని ఉండగా ఆ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేసినటువంటి రోజు, విష్ణు సహస్రనామాలను పాండవులకు ఉపదేశించినటువంటి రోజుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. క-, భీష్ముడు విష్ణు సహస్రనామాలను పాండవులకు ఉపదేశించినటువంటి రోజుగా చెప్పుకుంటారు.
భీష్ముడు విష్ణు సహస్రనామాలు
ఆ రోజున విష్ణుమూర్తికి చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా జరుపుకుంటారు. అలాగే కొన్ని కొన్ని గ్రంథాలు, ప్రాచీనమైనటువంటి గ్రంథాల్లో ఏంటి అంటే భీష్ముడు చాలా భూత భవిష్యత్ వర్తమానాదులను తెలుసుకున్నటువంటి గొప్ప జ్ఞాని.
హ్మ్.
అయితే ఆ యొక్క శ్రీకృష్ణుడు అర్జునుడు కూడా భీష్ముడి దగ్గరికి అంపశయ్య మీద పై పడుకొని ఉండగా ఎన్నో రకాలైనటువంటి సందేహాలను నివృత్తి చేసుకున్నటువంటి రోజుగా కూడా కొన్ని కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అవి ప్రాచీన గ్రంథాల్లో ఉంటాయి, ఇప్పుడున్నటువంటి ఆధునిక గ్రంథాలు అవి లేవు. అయితే శ్రీకృష్ణుడు అర్జునుడు ఎప్పుడైతే ఈ యొక్క భీష్ముడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుందో ఆ రోజు ఏకాదశి పర్వదినం అన్నమాట.
హ్మ్.
అయితే భీష్ దీనికి భీష్మ ఏకాదశి అని పేరు. అయితే భీష్ముడికి గోధుమలతో చేసినటువంటివి, జొన్నలతో చేసినటువంటి పదార్థాలు అంటే చాలా ఇష్టమట.
ఆహా.
అయితే ఈ గోధుమలతో జొన్నలతో చేసినటువంటి పదార్థాలను గోమాతకు ఆ రోజున సమర్పించడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితంతో పాటు కృష్ణుడు ఏమంటాడంటే, ఈ రోజున నీకు ఇష్టమైనటువంటి పదార్థాలను ఎవరైతే గోమాతకు పెడతారో వాళ్ళ యొక్క సకల అభీష్టములను నేను నెరవేరుస్తాను అని చెప్పేసి కృష్ణుడు వరం ఇచ్చినటువంటి రోజుగా కూడా కొన్ని కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది.
హ్మ్.
అంటే ఈ ఏకాదశి కేవలము గోధుమలతో చేసినటువంటివి, జొన్నలతో చేసినటువంటి పదార్థాలను తినడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అని కూడా కొన్ని కొన్ని ధర్మ గ్రంథాలు చెప్పారు.
హ్మ్. తినడం ద్వారా.
తినడం ద్వారా.
కానీ మామూలుగా ఆ రోజున ఏకాదశి అంటే ఉపవాసం ఉండాలంటారు కదా.
అన్నం లాంటి పదార్థాలు మాత్రం తినకూడదు.
ఓకే ఓకే
ఎందుకంటే ఉపవాసం అంటే పూర్తి, కొంతమంది ఏంటి అంటే ఉపవాసానికి ఎన్నో రకాల అర్థాలు ఉంటాయి.
హ్మ్.
ఉపవాసం అంటే కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉండడం పూర్ణమైనటువంటి ఉపవాస దీక్ష.
కొంతమంది ఆరోగ్య పరిస్థితులను అనుసరించి అల్పాహారాలు చేయడము, టిఫిన్ లాంటి పదార్థాలు తినడము, లేదా ఒక పూట భోజనము చేయడము, అంటే దీన్ని ఏకభుక్తము అని అంటూ ఉంటారు. అంటే ఒక పూట భోజనం చేసి మిగతా సమయాల్లో అన్నింటిలో కూడా ఉపవాసం ఆచరించడం. ఇలా ఉపవాసానికి చాలా రకాలైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కూడా ఉపవాసం అనేటట్టు పాటించడం లేదు. ఎందుకంటే కడుపు నిండా పాలు తాగుతున్నారు, కడుపు నిండా చక్కగా పూ పాలు పాలు పళ్ళు అన్నీ కూడా తింటున్నారు.
పండ్లు.
ఎక్ ఉపవాసం అంటే అర్థం ఏంటి అంటే కడుపుని ఖాళీగా ఉంచుకోవడం. ఎలాంటి పదార్థాలు కూడా మన కడుపులో వేయకూడదు. కేవలం ఒక నీళ్లు మాత్రం తాగొచ్చు, కానీ అది కూడా తాగకపోతే శరీరం నీరసించిపోతుంది. కాబట్టి పాలు కూడా తీసుకోవచ్చు. అవి ఎంతవరకు సాత్వికమైనటువంటి పదార్థాలు, సాత్వికమైనటువంటి కొద్ది పరిమాణంలో మాత్రమే తీసుకోవాలని శాస్త్రం. ఎందుకంటే శరీరం నిలబడాలి అనేటటువంటి ఉద్దేశంతో. కానీ ఈ మధ్య కాలంలో ఇక విపరీత కడుపు నిండా పళ్ళు, ఆ తర్వాత పాలు, కడుపు నిండా ఉన్న తర్వాత ఆకలి ఎక్కడి నుంచి వేస్తుంది?
అన్నం తప్ప మిగతా అన్ని తినేస్తూ ఉంటారు.
అన్ని తింటూ తింటున్నారు. దాన్ని ఉపవాస దీక్ష అనరు. ఉపవాసం అంటే ఖాళీగా ఉన్నదాన్ని ఉపవాస దీక్ష అంటారు. అయితే శాస్త్రరీత్యా ఏంటంటే భీష్మ ఏకాదశి రోజున ఎవరైతే ఈ యొక్క గోధుమలతో జొన్నలతో చేసినటువంటి దాన్ని అందులో మళ్ళీ ఏం కలపాలి? బెల్లం కలపాలి. బెల్లం కలిపి ఆవుకి సమర్పించడం ద్వారా వివాహం కానటువంటి వారికి వివాహం అంటే సంకల్పంలో ఆ వివాహం కానటువంటి వారు పెడితే తొందరగా వివాహం అవుతుంది. సంతానం లేనటువంటి వారు పెడితే తొందరగా సంతానం కలుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళు పెడితే కనుక ఉద్యోగం తొందరగా కలుగుతుంది. అంటే శ్రీకృష్ణుడు ఏంటంటే నీ పేరు మీదుగా ఎవరైతే పెడతారో తప్పకుండా వాళ్ళ యొక్క మనో అభిష్టాలు వెంటనే నెరి నెరవేరుతాయి అని చెప్పేసి చెప్పాడు అనమాట. అంటే మనిషికి ఏదైతే అవసరం, జీవన విధానానికి ఉద్యోగం అవసరము, తిండి అవసరము, డబ్బులు అవసరము, ఆరోగ్యం అవసరం, ఇవన్నీ కూడా మనిషికి అవసరమైనటువంటి విధానం. కాబట్టి ఆ రోజున భీష్మ ఏకాదశి ఆవుకు ఈ రకమైన పదార్థాలు పెట్టాలి. రెండో విషయం ఏంటి అంటే కనుక విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ఆ రోజు విశేషం. ఎందుకంటే అదే రోజున పాండవులందరికీ కూడా విష్ణు సహస్రనామాలను ఉపదేశించినటువంటి రోజు. భీష్ముడు అంపశయ్య మీద పడుకొని ఉండగా ఎన్నో రకాలైనటువంటి ధర్మ సందేహాలను తెలుసుకున్నటువంటి రోజుగా కూడా పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి దీనికి భీష్మ ఏకాదశి అంటే ఆ భీష్ముడు ఏకాదశి రోజునే చెప్పాడు కాబట్టి దీన్ని భీష్మ ఏకాదశి అని చెప్పడం జరిగింది తప్ప దీంట్లో ఇక మామూలు ఏకాదశి లాగానే అందరూ ఉపవాస దీక్ష వహించడము, చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవడం. ఆ రోజున విశేషంగా ఏంటంటే పిండితో చేసినటువంటి మట్టి ప్రమదలు తీసుకొని అందులో నెయ్యి వేసి మన ప్రధాన సింహద్వారం గడప ఉంటుంది కదా, అక్కడ తప్పకుండా గడపను కడిగేసి ఆ పిండితో వెలిగించినటువంటి దీపాలు ఆ గడప దగ్గర పెడితేనట ఆ రోజున మహాలక్ష్మీదేవి ఇంటికి రావడానికి సూచికగా పరిగణిస్తారు. ఇవన్నీ కూడా ఎక్కడ చేస్తారంటే నార్త్ ఇండియన్ సైడ్ ఎక్కువగా ఆచరిస్తారు. ఈ మార్వాడీస్ కానీ గుజరాతీ కానీ సాయంత్రం ప్రదోష కాలంలో వెలిగించుకోవాలి.
ఇప్పుడు ఈ దీపాలు ఏ సమయంలో వెలిగించాలి గురుగారు? ప్రదోషం.
ప్రదోష కాలంలో వెలిగించుకోవడం వల్ల దారిద్ర లక్ష్మి వెళ్ళిపోయి అదృష్ట లక్ష్మి మనకు ధనలక్ష్మి అనేటట్టు ఇంటిలోకి ప్రవేశిస్తుంది అని చెప్తుంటారు. ఇప్పటికీ కూడా ఇవన్నీ పద్ధతులు ఎవరు పాటిస్తారంటే మార్వాడి వాళ్ళు, గుజరాతీ వాళ్ళు, బెంగాలీ వాళ్ళు ఇలాంటి పద్ధతులు ఎక్కువగా పాటిస్తారు. అందుకే ఇవన్నీ కూడా అక్కడి ఆచారంలో సాంప్రదాయంలో చాలా విశేషంగా పాటిస్తూ ఉంటారు. మన దాకా వచ్చేసరికి ఏంటంటే ఏకాదశి వచ్చింది అంటే ముఖ్యంగా ఉపవాస దీక్షను పాటిస్తుంటారు.
ఉపవాసం.
అందులో శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజున ముఖ్యంగా ఉపవాస దీక్షను ఆచరించి ముఖ్యంగా సూర్యోదయానికి మూ పూర్వమే నిద్రలేచి గంగా స్నానం తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. ఎందుకంటే మాఘమాసం అంతా కూడా స్నానానికి ప్రత్యేకత. ఎందుకు అనంటే కనుక ఈ స్నానము మాఘమా మాఘ స్నానాలు అని చెప్పి విశేషంగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
మాఘ స్నానాల్లో ఈ ఏకాదశి స్నానం ఇంకా పరమ పవిత్రమైనటువంటిది. అందులో ఈ యొక్క భీష్మ ఏకాదశి రోజున మహాకుంభమేళలో కూడా నా అంచనా ప్రకారం ఐదు కోట్ల వరకు స్నానం ఆచరిస్తారు అని చెప్పేసి అంచనా.
ఓ
అంత విశేషమైనటువంటిది ఈ యొక్క భీష్మ ఏకాదశి.
హ్మ్.
కాబట్టి భీష్మ ఏకాదశి రోజున ఆవుకు ఈ రకమైన పదార్థాలు పెట్టి ఈ రకమైనటువంటి స్నానం ఆచరిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితంతో పాటు ఉపవాస దీక్ష వహించి పెద్దలకు కూడా ఆ రోజున తర్పణాలు వదలడం ద్వారా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
పితృతర్పణాలు అని చెప్పన్నారు కదా, ఇవి ప్రత్యేకంగా అంటే అమావాస్య రోజు మాత్రం చేసే విధానం కదా, ఏకాదశి రోజు ఎందుకు చేయాలి?
ఏకాదశి రోజున ఎందుకు దీన్ని భీష్మ ఏకాదశి అని అంటారు.
హ్మ్.
భీష్ముడు అంపశయ్య మీద పడుకొని ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతాడట, ఎవరైతే స్వర్గలోకానికి ప్రాప్తి చెందుతారో ఈ భీష్మ ఏకాదశి రోజున తర్పణం వదలడం ద్వారా భీష్ముడికి ఎంతనైతే పుణ్యం కలిగి ఉత్తరాయణ పుణ్యకాలంలో తన శరీరం చాలిస్తాడో, అలాగే ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరైతే మరణిస్తారో ఆ పుణ్య ఫలితం ఎంత రెట్లయితే ఉంటుందో ఈ యొక్క ఈ భీష్మ ఏకాదశి రోజున పితృతర్పణాలు చేయడం ద్వారా కూడా అదే పుణ్య ఫలితాన్ని పొంది వాళ్ళు స్వర్గానికి వెళతారు అని చెప్పి శాస్త్ర ప్రతీకగా చెప్పడం జరిగింది. అందుకే ఈ యొక్క ద్వాదశి నాడు తప్పకుండా పితృతర్పణం చేయాలని శాస్త్ర ప్రతీక.
హ్మ్.
కాబట్టి ఏకాదశి రోజు కూడా చేయడం ద్వారా, ఎందుకంటే ఆ రోజు ఉపవాసం ఉంటారు, చక్కగా దీక్షతో ఉంటూ ఉంటారు, ఏమీ తినకుండా ఉంటారు. కాబట్టి ఆ రోజున మనం మనస్సు అనేటటువంటిది పితృదేవతల మీద లగ్నం చేస్తే వాళ్ళు ముక్తిని పొందుతారు. పితృదేవతలు కేవలం ఈ రోజునే తర్పణం చేయాలని కాదు, నిజంగా పుత్రుడిగా జన్మించిన ప్రతి ఒక్కరు తండ్రి లేనటువంటి ప్రతిరోజు తర్పణం వదలాలట. ఎందుకంటే మన జన్మకి కారణమైనటువంటి వాళ్ళే వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ప్రతిరోజు తర్పణం ఇచ్చినా తప్పు లేదు.
హ్మ్.
అందులో ఇది ఏకాదశి కాబట్టి భీష్మ ఏకాదశి తర్పణం చేయడం వల్ల పుణ్యము పురుషార్థంతో పాటు వాళ్ళు ముక్తిని పొందుతారు. తీరనటువంటి కోరికలు ఏవైనా ఉన్నా కూడా అవి కూడా తీరిపోయి వాళ్ళు శాశ్వతమైనటువంటి నరకాన్ని వదిలిపెట్టి స్వర్గానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రోజున తర్పణం వదలాలి అని చెప్పి శాస్త్రవచనం అమ్మ.
గురుగారు, కొంతమంది ఉపవాసంలో ఉన్న రోజు తులసి దళాలు నోట్లో వేసుకొని ఉండటం చూస్తూ ఉంటాం.
అవును.
అలా ఎందుకు చేయాలి? నిజంగా అది చేయడం కరెక్టే అంటారా?
తులసి అంటే పవిత్రమైనటువంటిది కాబట్టి ఆ తులసి యొక్క స్వరూపం విష్ణుమూర్తి యొక్క స్వరూపం కాబట్టి ఆ అది వేసుకోవడం ద్వారా ఉపవాస దీక్ష సంపూర్ణమైనట్టుగా భావన చేసుకుంటాము. అలాగే తులసి తింటే ప్రకృతి పరంగా మనకు ఆకలి వేయదు. ఆకలి వేయకపోవడంతో పాటు మనకు ఏంటంటే తులసిని తినడం అంటే తులసి యొక్క ఆకులు తినడం వల్ల ఆరోగ్యం కూడా సం మనకు చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా తులసిని తింటారు. కొంతమంది ఈ ఏకాదశి రోజున ఆకలి వేయకూడదని చెప్పి తులసి ఆకుల్ని ఎక్కువగా స్వీకరిస్తారు. కాబట్టి అందులో దోషం ఏమి కూడా ఉండలేదమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.